జమ్మికుంట ప్రజలకి గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మనము గణేష్ నిమ నవరాత్రి సందర్భంగా మనం ఇంత ఇప్పటివరకు ఏర్పాటు చేసుకున్న ఏర్పాట్లన్నీ చాలా ఘనంగానే ఏర్పాటు చేసుకున్నాం. ఎలాంటి ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా వినాయకులను పునః స్థాపించేసేసుకొని అన్ని ఏరియాలలో ప్రశాంతంగా మంచి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంకొక రెండు రోజులలో మనకు నిమజ్జన కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి యువతకి, పెద్దలకి, పిల్లలకి అందరికీ ఒకటే ముఖ్యం విషయం ఏంటంటే, అందరూ కూడా నిమజ్జనం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచే విగ్రహాలను పూజలు కంప్లీట్ చేసేసుకొని ఆ మెయిన్ రోడ్డు మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ప్రజలు కూడా డే టైంలో అందరూ కూడా అన్ని విగ్రహాలను చూసేసి అందరూ కూడా ఆనందపడుతుంటారు. మనము కూడా ప్రజలకు ఒక రకమైన మేలు చేసిన వాళ్ళ కింద అవుతాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన గల్లీలలో ఏమన్నా డిష్ వైర్లు కానీ, కరెంటు వైర్లు కానీ ఏమన్నా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో, మనం క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్లో ఇమ్మీడియట్గా మీరు తెలుపగలరు. అందులో అందరు సంబంధిత అధికారులు ఉన్నారు కాబట్టి వెంటనే వాళ్ళు వచ్చేసి దాన్ని మన క్లియర్ చేస్తారు. అది కాకుండా మన వెహికల్స్లో కూడా ఏమన్నా గల్లీలలో ఏర్పాటుగా ఏమన్నా ఇబ్బంది పడినా కూడా వాటిని కొంచెం అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకొని తీసుకుంటాము. ముఖ్యంగా యువతకు చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో డీజే అనేది కరీంనగర్ జిల్లాలో నిషేధించబడింది. ఎట్టి పరిస్థితుల్లో డీజే మాత్రం పెట్టకూడదు. దాన్ని పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఒక స్పెసిఫిక్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి పదే పదే చెప్తున్నాను, డీజే అనేది అలో లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా డీజే ఈ విషయాన్ని పరిగణనలో తీసుకొని తర్వాత దేవుని దగ్గర విగ్రహం తీసుకున్న అప్పటికప్పటికి డీజే తీసుకుపోయి మళ్ళీ కేసులు చేసిన తర్వాత మాకాడ వేరే ఆప్షన్ లేదని బాధపడడం కన్నా ముందే దానికి ఆల్టర్నేట్ ఆలోచించుకో, ఒక ఆంప్లిఫైయర్, రెండు స్పీకర్లా పెట్టేసేసుకొని దేవుని భక్తితో దేవుణ్ణి నిమజ్జనాన్ని తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you. Jammikunta ప్రజలకి మరొక విన్నపం, మనం చెరువు దగ్గర నిమజ్జనం జరిగిన టైంలో చిన్నపిల్లలు కానీ ఎక్కడ కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అదేవిధంగా పల్లెటూళ్ళలో చెరువుల దగ్గరికి కూడా దగ్గరికి వెళ్లకుండా నిమజ్జనం టైంలో దేవుణ్ణి చెరువులో వేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసేసుకొని పిల్లలను దూరంగా ఉంచేసి, ఎందుకంటే ఇంతకుముందు బావిల చెరువులో కూడా మనకు కొన్న ఒక చెడు సంఘటన జరిగిందని తెలిసి తెలిసింది. అది చాలా బాధాకరం. అలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రజలందరికీ తెలియజేస్తున్నది అనగా, నిమజ్జనం టైంలో చెరువు దగ్గరికి పిల్లలను తీసుకెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలరు.